హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి టెస్ట్ మ్యాచ్లో వెస్టిండీస్ పైన టీమిండియా అద్భుతంగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. గత ముందు మరి తక్కువ స్కోర్కే ఆల్అవుట్ వెస్టిండీస్ ఈ రోజు అయినటువంటి మ్యాచ్లో ఇటు శుభ్మన్ గిల్, అదేవిధంగా కేఎల్ రాహుల్, అదేవిధంగా ధ్రువ జురెల్, అదేవిధంగా మన జడేజా అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో టీమిండియా భారీ స్కోర్ సాధించింది. 400 పైన కొట్టినటువంటి టీమిండియా ప్రస్తుతం అయితే మంచి స్థాయిలో అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నేను ఈ రోజు ఆట విషయంలో మాత్రం జూరెల్, అదేవిధంగా జడేజా అయితే ఆకాశం వద్దకు చెలరేగి సిక్స్లు ఫోర్లు కొడుతూ ఏకంగా వెస్టిండీస్ బౌలర్లపై చుక్కలు చూపించాడు. అదేవిధంగా అంది వచ్చిన అవకాశాన్ని రెండు చేతులు అందిపించుకున్నాడు జూరెల్, ధ్రువ జూరెల్. ఇటు రిషబ్ పంత్ లేకపోవడంతో తను ప్లేయింగ్లో ఒక అవకాశం దక్కినప్పటికీ అద్భుతమైన కీపింగ్ స్కిల్ తోటి అద్భుతమైన బంతులు క్యాచ్లు పట్టుకోవడం కాకుండా బ్యాటింగ్లో అదరగొట్టడం చెప్పుకోవచ్చు. వాస్తవానికి మంచి బంతుల్నే కేవలం 4లకు 6లు కొడుతూ మరి విలువైన బంతుల్ని డిఫెన్స్ ఆడుతూ అద్భుతంగా ఆడినటువంటి ధ్రువ జురెల్ తన కెరీర్లో మొట్టమొదటి సెంచరీ లిఖించుకున్నాడు. అహ్మదాబాద్ వేదిక అన్నట్టు ఈ యొక్క మ్యాచ్లో ఇటు ధ్రువ జురెల్ అదేవిధంగా జడేజా ఒక విలువైన భాగస్వామ్యం చేయడంతోనే టీమిండియా భారీ స్కోర్ సాధించిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈరోజు ఆడినటువంటి జడేజా మాత్రం తన రికార్డు చేరులో ఒక త్రూటిలో మిషన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరుసగా కన్సిస్టెంట్గా మరి ఇటు 5 హాఫ్ సెంచరీలు అదేవిధంగా సెంచరీ కొట్టినటువంటి మన జడేజా మరి 150 కొట్టి ఉంటే బాగుండని చెప్తున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే 150 ఇటు ప్లస్ 5 హాఫ్ సెంచరీలు కొట్టిన ఆటగాడు ఇంతవరకు చరిత్రలో లేడు కాబట్టి ఆ రికార్డు చేజింగ్లో త్రూటిలో మిషన్ అని చెప్పి చెప్తున్నాడు. ఏదేమైనా కూడా ఈరోజు ఆట మొత్తానికైతే పైచే ఇండియా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.